ఇట్లాంటి స్కాములు ఏమైనా ఉన్నా కానీ, అది ఎంత పెద్ద స్కామ్ అయినా ఉండని, ఆడు ఎంత పెద్ద తురుంకాని ఉండని, దార్కాడి ఉండని, మా దగ్గర తీసుకురాని. ఈ స్కామ్ల గురించి అయితే మనం ఈ రోజు నుంచి ఖాళీ వెయిట్ చేయండి మీరు.
ఏం బ్రో, పైసలు తీసుకొని
నేను ఎందుకు మోసం చేస్తాను? నాకేం అవసరం అన్నా?
ఎన్ని లక్షలు?
ఫస్ట్ గల్ల వదలన్నా.
ఈయన రైల్వే పోలీసు వాళ్ళకి పట్టియాలి.
అతను ఒకడు Job ఇప్పిస్తా అని చెప్పి పైసలు తీసుకొని మోసం చేసిండు. అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ పేరు మీద ఉన్న బంగారం తీసి అమ్మి మరీ కట్టిరంట నా పాపం పైసలు.
వాడిని ఎట్లకైనా పట్టుకుంటాం మేము. పిఎస్ పోయినా, జైలుకి పోయినా, ఏడికైనా తీసుకోవాలి. 2 లక్షలు అంటే మజాక్ కాదు. ఏదో ఆశించి వచ్చిండు, ఇడ మోసపోయిండు.
అని పట్టుకొని వచ్చేసాం మన జనాలకు తీసుకొస్తాం.
ఇది ప్రాణాలతోటి చెలగాటం అనుకో.
చిల్లగాటం.
అలా ఒక ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లను నేను సస్పెండ్ చేపించిన.
ఏ ఏడో తమ్ముడు ఏడో.
చెయ్యి.
Hello guys, welcome back to AAGAM BOYS YouTube channel. So guys, ఇవాళ అయితే అందరికి ఒక ఇంపార్టెంట్ టాపిక్ అయితే తీసుకొచ్చిన. ప్లీజ్ ప్రతి ఒక్కరు ఎవరైతే వీడియో చూస్తుర్రో ఒక్కరైనా సరే, ఇద్దరైనా సరే, 10 మంది అయినా సరే లాస్ట్ వరకు చూడండి. దయచేసి ఈ వీడియో మాత్రం మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇప్పుడు మొత్తం ఏముందో మా ఫ్రెండ్ చెప్తాడు. భయ చెప్పయ్యా, ఏమైనా సార్?
ఏం లేదు శశాంక్, మనోడు నా ఇన్స్టిట్యూట్ ఫ్రెండ్, మన ఖమ్మంలో ఉంటాడు.
అచ్చా అచ్చా
వీడికి రైల్వే Job ఇప్పిస్తా అని ఎవరో ఫోన్ చేసిరంట.
అచ్చా, ఓకే,
తెలిసిన వాళ్ళు ఇట్లా ఫోన్ చేస్తే వచ్చిండు, మాట్లాడారు.
అవును,
2 లక్షల దాకా పైసలు తీసుకురు.
2 లక్షలు.
మనోడు నెల పని చేసిండు, పని చేసిర్రు.
ఆహా
ఏడో ఆఫీస్ అని చెప్పలే, ఏం చెప్పలే. ఎన్నో చాయ్ పనులు మాట్లాడారు, మనోడు పిచ్చోని చేసిర్రు. అది కాంట్రాక్ట్ అంటే ఇప్పుడు
బ్రో, మన అట్లెట్లా నమ్ముతావు బ్రో?
ఎంత ఇచ్చినావు?
నమ్మిన బ్రో, నమ్మి 2 lakhs ఇచ్చిన.
2 lakhs అంట.
ఇస్తే ఇక మోసపోయినా. అట్లా అట్లా ఇంట్లో బంగారం అవన్నీ అమ్మేసి పైసలు ఇచ్చిన. 10 lakhs అన్నాడు, 2 lakhs ఇచ్చిన. కానీ అట్లా అట్లా మోసపోయినా బ్రో.
అయితే ఇప్పుడు ఆయన ఏమంటారు మళ్ళీ? ఫోన్ కందనకి ఏమైనా చేసినా కాల్ చేస్తే?
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుతలేడు. మొత్తం ఆగం ఆగం చేస్తుండు. ఏం మనీ తీసుకున్న తర్వాత ఒక మాట్లాడుతుండు, మనీకి తీసుకో ముందుకు ఒక మాట్లాడుతుండు. చాలా బాధలు ఉన్నాయి బ్రో. ఇంట్లో అంతా హెల్త్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉన్నాయి.
సరే సరే, ఇప్పుడు ఒక్కసారి ఇప్పుడు ఆయనకి నీకు ఉందా, ఆయన నంబర్ ఉందా, కాంటాక్ట్ నెంబర్ ఉందా?
ఇంట్లో తెలియదు ఇంకా మోసపోయిండు అని.
ఉంది బ్రో.
సరే ఒక మాట వంశీ, ఇప్పుడు మనం ఏం చేసామంటే ఒకసారి సార్ అన్నకు చెప్దాం. ఎందుకంటే మనం ఏం చేసినా అన్నకు చెప్పి చేస్తాం కాబట్టి అన్నకు ఒక మాట అయితే చెప్దాం. చెప్పిన తర్వాత ఇక వాని దగ్గర వాడు ఏడుండో వాడిని ఇప్పుడు పట్టుకుందాం.
ఇక అన్న పెద్ద మనిషి.
ఓకే.
పట్టుకొని వాని దగ్గరికి పోయి వాడిని ఎట్లా వేద్దాం అట్లా వేద్దాం.
మంచి ఒకసారి అన్నకైతే ఫోన్. సో గైస్ చూస్తున్నారు కదా, ఇతని దగ్గర పాపం అమాయకుడు లెక్క ఉన్నాడు. వాళ్ళ ఇంట్లోకేని బంగారం తీసుకొని పోయి మొత్తం బయట పెట్టి మరి అతని జాబ్ కోసం అయితే ఇచ్చిరంట ఇతనికి. ఇతను ఎవరికి ఒక ఏజెంట్ టైప్ ఉన్న అతనికి ఆయన జాబ్ పెట్టిస్తా అని చెప్పి అతనికి 2 lakhs ఇచ్చి మోసపోయిండు.
అన్నా ఒకసారి నీ స్టోర్ కాడికి రా అన్న.
చూడండి ఒక్కసారి అతని ఫేస్ చూడండి మీరు.
ఏ ఒక చిన్నది అయింది.
అంటే లోకం ఎట్లుంది ఒకసారి అర్థం చేసుకోరు మీరు కూడా.
ఒకసారి రా.
ఏమన్ సో గైస్ ప్రతి ఒక్కరు అయితే లాస్ట్ వరకు చూడండి.
వస్తున్నాడ.
మాకైతే వీడియో చూసి చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అతను మొత్తం చూపించింది మాకు ఫోన్లో. నేనైతే మీకు ప్రతి ఒక్కరు చూపించలేని వీడియో. అతను ఎన్ని రోజుల నుంచి ఇట్లా సఫర్ అవుతుందంటే తెలిసింది మనకి ఇతను ఒక్కడే. ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉర్రు, ఎంతమంది మోసం చేస్తుర్రు, ఎంతమంది మోసపోతుర్రు అది ఎవ్వరికి తెలియదు. ఒక్కసారి ఇప్పుడు అన్న వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాడు ఎవడని ఉండని, వాడు ఇంకా ఎవరని ఉండని, వాడు ఎంత పెద్దడైనా సరే వాడిని మాత్రం వదిలేదు లేదు. ఇప్పుడు బ్రో 100% వాడిని పట్టుకుందాం, నువ్వు ఏం టెన్షన్ తీసుకోకు.
నువ్వేం టెన్షన్ పడకు.
మనం ఏం చేయాలో అది చేసాం, లీగల్గానే చేసాం, ఏం చేసినా.
చాలా చాలా మాట్లాడుతాను.
ఓకే.
A few moments later.
అయితే బ్రో ఒకసారి అయితే మాట్లాడదాం. అన్న కూడా వచ్చేసిండు.
ఏమైంది బ్రో?
అన్న ఏం లేదన్న, ఇతను జానీ బాబా వాళ్ళ ఫ్రెండ్, చాలా పూర్ ఫ్యామిలీ వీళ్ళు. ఇతన్ని ఒకడు జాబ్ పెట్టిస్తా అని చెప్పి పైసలు తీసుకొని మోసం చేసిండు. అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ పే మీద ఉన్న బంగారం తీసి అమ్మి మరీ కట్టిరంట అన్న పాపం పైసలు. కాల్ చేస్తుంటే లిఫ్ట్ లేదంట. ఒక 1 month ఏమో జాబ్కి పోయిందంట. ఇది గవర్నమెంట్ జాబ్ అని చెప్పి కాంట్రాక్ట్ బేస్ పైన పెట్టించిరంట. అతనికి ఒక 1 month అయినాక తర్వాత అసలు ఆయనకు అర్థం కాలేదంట.
నువ్వు పైసలు ఇచ్చిన రిసిప్ట్ ఉందా?
రిసిప్ట్ ఉందా?
ఉందా?
ఉంది,
తీసుకొస్తావా అది పక్కా?
ఓకే.
తీసుకొస్తాడు.
పక్కా.
అంటే వీడియో పెట్టారు ఇప్పుడు.
వీడియో వేయాలా కదా మళ్ళా అన్న, పబ్లిక్ కూడా చూపించాలన్నా ఇట్లా అవుతుంది.
చాలా అవుతున్నా ఇట్లా.
నేను కాంట్రాక్ట్లో చేసిన బ్రో, నాకు తెలిసి ఇవన్నీ స్కామ్లు అయితే అని. నువ్వు అట్టెట్లా మోసపోయినావో నాకు అర్థమవుతలే.
ఇక అట్లా అట్లా నమ్మి
ఇక ఇడికెళ్ళి
ఆశ పడ్డాడు ఇక గవర్నమెంట్
ఇట్లా
ఫ్యామిలీ పూర్ ఫ్యామిలీ అన్న,
వచ్చిండన్న, ఆశపడి వచ్చిండు.
చలో
గవర్నమెంట్ జాబ్.
ఖమ్మంకి వచ్చిండు మనోడు.
ఇప్పుడు ఏం లేదు గైస్, ఇదన్నీ నేను ఎదిరించిన, నేను ఇవన్నీ అయితే ప్రతి ఒక్కరు మోసపోతురు. ఇంకోటి రైల్వేలో ఏదైతే కాంట్రాక్ట్ బేసిక్ ఉందో వాళ్ళకి లేబర్ యాక్ట్ ప్రకారంగా మనకు వచ్చేసి 22,000 నుంచి 18,000 లోపల మనకి జీతం వస్తుంది. వాళ్ళకి ఇచ్చే జాబ్ ప్రాసెస్ ఏం తెలుసా, 12,000 ఇస్తురు. ఇంకోటి అలా బ్యాంక్ అకౌంట్స్, ATM card వాళ్ళే పెట్టుకుంటారు. వీళ్ళకి లేబర్కి పైసలు ఎట్లా ఇస్తారు అంటే వీళ్ళ గూగుల్ పే, ఫోన్పే ద్వారా. ఇంకా అల్లపి స్కామ్ ఏంది, ఎన్ని రోజులు డ్యూటీకి వచ్చిండు, చలో 10 రోజుల్లో వచ్చిండా, 20 రోజుల్లో డ్యూటీ ప్రజెంట్ వేసేస్తాడు. కాంట్రాక్టర్ మోసపోతారు. ఈడ ప్రజెంట్ వేసిన తర్వాత ఈ కాంట్రాక్ట్ ఎవరైతే సూపర్వైజర్ ఉన్నాడో వానికి సగం పైసలు, వీనికి సగం పైసలు.
ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుందంటే సికింద్రాబాద్, నేను చెప్తున్నా ఏదైతే వీడియో చూస్తున్నారో సికింద్రాబాద్లో ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ఇట్లనే ఉంది. మరి పెద్దలు ఏం చేస్తున్నారు దీని గురించి? మన ధర్మం ధర్మం అని కొట్లాడతారు కదా, ఏదైతే పార్టీ కొట్లాడుతుందో మరి ధర్మం వల్లే మోసపోతున్నారు కదా, దీని గురించి అడిగేటోళ్ళు లేరు. ఇప్పుడు చూస్తున్నాం మనమైతే ఏదైతే చూస్తున్నామో సంఘటన, 2 లక్షలు ఇచ్చి ఇట్లా చాలా మంది మోసపోయారు. ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, ఒక 10 మందికి పైసలు ఇప్పించినని ఇవాళ ఈయనకి ఇప్పించేదాకా నేను ఈ వీడియో పెట్టేదాకా మీరు చూడండి లాస్ట్ వరకు. వాడిని ఎట్లకైనా పట్టుకుంటాం మేము, పిఎస్ పోయినా జైలుకి పోయినా ఏడికైనా తీసుకోవాలి. మేము న్యాయం గురించి కొట్లాడుతున్నాం.
వాని వెనక ఎంత పెద్దలున్నా
ఒకరికి అన్యాయం చేస్తారా మేము? ఏదైతే పైసలు తీసుకురో ఆయన ఎట్లా తెచ్చిండో మనకి తెలియదు, వాళ్ళ ఇంట్లో ఎంత బాధపడ్డారో మనకి తెలియదు.
మా పైసలు మాకు ఇచ్చేసారు.
ఒక పైసలు ఊరికనే రావు, 2 లక్షలు అంటే మజాక్ కాదు. ఏదో ఆశించి వచ్చిండు, ఇడ మోసపోయిండు.
ఇంట్లో చెప్పకుండా వచ్చిందట.
లేట్ చేయకుండా ఫస్ట్ వానికి ఫోన్ చేయి,
సరే అన్న.
వానికి ఫోన్ చేయి.
ఫోన్ చేయి ఒకసారి ఆ నెంబర్ చెప్పి.
వాళ్ళంతా నువ్వు పెద్ద లెవెల్ ఉంటుంది, వానికి ఫోన్ చేయి. వాడు ఏడున్నాడో కనుక్కో.
కాదు, ఫోన్ చేస్తే ఆయన నంబర్లకి లేపడు, ఆల్రెడీ చేస్తుంది కదా.
లీగల్ ప్రకారంగా నీ దాంట్లోకి చేయి, నీ దాంట్లోకి చేసి అన్న జాబ్లు ఇస్తావంటావు కదా, నేను ఒక 2 lakhs అంటే 1 lakh 2 lakhs
నీ దాంట్లోకి చేసి నువ్వు జాబ్లు ఇస్తావంట కదా అన్న, నాకు ఇప్పి అన్న అని చెప్పు. అట్లా అడగకు, అట్లా అంటే అర్థమైపోతుంది ఆయనకి. 2 లక్షలు 3 లక్షలు అంటే ఎంత కట్టాలా అన్న అని అడుగు.
అని మాట్లాడదాం అన్నాను.
ఏం పేరు ఇతని పేరు? శివ. దగ్గర అన్న నమస్తే అన్న. శివ అన్న. అన్న ఏంలే అన్న, ఇట్లా మా ఫ్రెండ్ మీ నంబర్ ఇచ్చాడన్న, ఇట్లా జాబ్ కోసం అన్న, అతనికి జాబ్ పెట్టించారంట మీరు. వాడు జాబ్ చేసాడు 6 months అవుతుంది, నాకు కొంచెం జాబ్ కావాలన్న. పూర్ ఫ్యామిలీ అన్న, కొంచెం మీరు ఎక్కడ ఉన్నారో చెప్పారు అనుకో, జర మా ఫాదర్ని తీసుకొని వస్తానా లేకపోతే మా నాన్న తీసుకొని వస్తానా, కొంచెం మాట్లాడదాం అన్న. ఓకే అన్న, ఓకే అన్న, వస్తున్నా.
చలో వీని పట్టుకొని పిఎస్లో మాత్రం ఇవ్వాల, వీని పట్టుకొని పిఎస్లో మాత్రం ఇవ్వాలి.
సో గైస్ ఫైనల్లీ లొకేషన్ పెడతా అన్నాడు. 100%
పైసలు అన్నీ వసూలు చేయాలి ఫస్ట్.
100% అన్న. ఇప్పుడు మాత్రం నేను వదిలేదు లేదు అన్న. వాడు ఎంత మంది అన్న తీసుకురాని, వాడు ఇంకా ఎంత పెద్దోడని ఉండని మనకు సంబంధం లేదు.
ఎవరైనా దీని పెద్ద చెప్తున్నా, ఇది
అని పట్టుకొని వచ్చేసాం మన జాలకు తీసుకొద్దాం.
అంతే కథ.
ప్రాణాలతోటి చెలగాటం అనుకో, నిజంగా చెప్తున్నా.
చిల్లగాటం.
ఎందుకంటే నా జాబ్ పోయిన కారణం మీద నేను దీని గురించి కొట్లాడుతూనే పోయింది. నేను ఒక దొంగతనం చేయలే, ఒక పిల్లని చెడాంచలే, నేను ఎవరికి ఏం హాని చేయలే. నా జాబ్ పోయిన కారణం ఏంటంటే నా జీతాల గురించి నేను కొట్లాడితే ఒక 50 మంది గురించి నేను కొట్లాడినాం. అలా మెయిన్ కీ రోల్ నేను. అలా ఒక ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లను నేను సస్పెండ్ చేయించిన.
సార్ కాంట్రాక్ట్ బేసిక్ దగ్గరకు వచ్చి నా ఇంట్లో ఏసీ లేదు, నాంపల్లిలో చెప్తున్నది, నా ఇంట్లో ఏసీ లేదు, నా ఇంట్లో అది లేదు ఇది లేదు అని బిల్లుల మీద సైన్ పెట్టకపోతుండే. కాంట్రాక్ట్ బిల్లుల మీద సైన్ పెడితేనే ఈయనకు పైసలు వస్తుండే, ఈయన మాకిస్తుండే. అట్లా చాలా ఇబ్బంది పాలైపోయినా. ఇంకోటి నా జాబ్ పోయిన కారణం బి గదే. కుల్లి బాత్ చెప్తున్నా, ఇలా పడదాం. ఇట్లాంటి స్కాములు ఏమైనా ఉన్నా కానీ మన ఛానల్ అందరికీ తెలుసు, మన ఛానల్ గురించి అందరికీ తెలుసు. అది ఎంత పెద్ద స్కామ్ అయినా ఉండని, ఆడు ఎంత పెద్ద తురుంకాని ఉండని, దార్కాడి ఉండని, మా దగ్గర తీసుకురాని. ఈ స్కామ్ల గురించి అయితే మనం ఈ రోజు నుంచి ఖాళీ వెయిట్ చేయండి మీరు.
ఫైనల్లీ మేమైతే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు అతనికి కాల్ చేసాం. అతను ఇదిగో ఇక్కడనే వస్తుంది లొకేషన్ అయితే, కానీ ఎగ్జాక్ట్ అయితే ఇక్కడ ఎక్కడ లేడు. మళ్ళీ ఒకసారి అయితే కాల్ చేసాం, చూడండి మీరు. హలో అన్న, ఇక్కడ వచ్చినామన్నా, మీరు ఎగ్జాక్ట్ ఎక్కడ లొకేషన్ పెట్టారో అక్కడికి వచ్చినాం సార్. మీరు ఇక్కడ లేరా మీరు? అలా రా. అన్నా, ఎక్కడ అన్నా?
ఏం చేసినావు?
నేనేం చేసినా అన్న?
ఏం చేయలే.
ఏం చేయలే. ఏం చేసినా?
శశాంక్ ఫోన్ చేయి, శశాంక్ ఫోన్ చేయి. Job పెట్టిస్తాను, 2 లక్షలు తీసుకున్నావుటగా.
నేనెవరి దగ్గర తీసుకున్నా అన్న? ఫస్ట్ గల్లా వదులన్నా, గల్లా వదులన్నా ఫస్ట్.
ఇగో మంచి ఏయ్ మంచి ఏయ్ నీకేందా గల్లోదేది?
ఏ మాట్లాడరా ఫస్ట్. హలో శశాంక్ ఏడున్నావు?
ఎంతమందిని మోసం చేసినావురా ఇట్లా?
ఎవరిని చేయలే అన్న.
ఆయన పట్టుకరా జల్దీరా.
ఆ? పట్టుకరా.
ఏం బ్రో పైసలు తీసుకో, నువ్వు ఉరుకుతున్నావు ఇంకా.
ఎంతమందిని మోసం చేసినావు? రుబాబు కొడుతున్నాం రా.
నేనెందుకు మోసం చేస్తా అన్న? నాకేం అవసరం అన్న?
ఎన్ని లక్షలు ఎన్ని?
ఫస్ట్ గల్లా వదులన్నా.
ఈయన రైల్వే పోలీసు వాళ్ళకి పట్టియాల. ఇంకోటి ఈ పోలీసు వాళ్ళకి పట్టియాలి.
ఎవడో గుర్తుందా?
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి. గుర్తుందా?
గుర్తుందా? ఆయన కూడా తెలుసా?
ఆ?
Job పెట్టించింది నేనే కదా అన్న ఆయనకి.
ఏం జాబ్ పెట్టించినావు?
ఏం పెట్టిస్తున్నావు?
రైల్వే కాంట్రాక్టర్ పెట్టించిన అన్న.
పర్మనెంట్ అని చెప్పినావు అన్న.
మరి పర్మనెంట్ అని చెప్పినావు కదా,
మోసం చేసినావు కదా, అట్లా ఎట్లా మోసం చేస్తాను?
పర్మనెంట్ అని ఏం చెప్పినావు?
పర్మనెంటే ఉండే అన్న.
అన్నా
నెల నెల కూడా చేసిండు కదా ఆయన.
అట్లా ఎట్లా మోసం చేస్తావు?
జై, జై,
ఎందుకు కొడుతుర్రా అన్న?
ఎందుకు కొడుతున్నారు?
ఎందుకు ఎందుకు కొడతారు?
ఏం చేస్తావు? మాట్లాడరా రే. వీడియో ముంగట మాట్లాడు.
చెప్పు. చెప్పు అరే, మొత్తం ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ వస్తుంది అది.
బంగారం అవి
చెప్పు అన్న, కొంచెం అటు జరుగు.
అట్లయితే నేను మోసం చేసి అది చేసి.
చెప్పు.
గాయస్, ఈయన ముఖం అయితే గుర్తుపెట్టుకోరు మీరు, ఇట్లా జాబులు పెట్టిస్తా అని చెప్పి. ఇప్పుడు ఈ చెప్పిన విషయం ఏంటంటే రైల్వే జాబ్ ఒకటే కాదు, ప్రతి ఒక్క జాబ్ లైట్ మోసం చేస్తుండు. వీని ఫోన్ తీసుకో.
మంచి ఫోన్ ఉంది, పెద్ద ఫోన్.
వీడు ఉన్నాడు కదా, వీడు దొంగ. వీడు దొంగ, వీడిని ఎవ్వరు నమ్మకూరి. చాలా మందిని ఇట్లనే మోసం చేస్తుండు. 2 లక్షలు కొట్టేసి కొట్టు.
ఫోన్ అన్న కొట్టేస్తా.
ఫోన్ చేయి. ఇంకో ఎవరెవరు ఉన్నారు దీని వెనకాల?
ఎవరు లేరన్న.
ఆ?
సార్ ఒక సార్ ఉన్నాడు, పెద్ద సార్ ఉన్నాడు.
ఏం సార్, ఏం పేరు చెప్పు.
సురేష్.
సురేషా?
వీడు ఇక్కడ కాదు వీడు.
అదే వీళ్ళ పని ఇదే ఉంటది. ఇక ఏం చేస్తారు పొద్దున్న లేస్తే?
ఈడికైనా వచ్చి ఈడ మమ్మల్ని నాశనం చేస్తున్నారు కదా నాయన, మా అవసరం వస్తుంది.
చెయ్యి.
తమ్ముడు.
ఇస్తారు రారే, నీ పైసలు కొడతాడా?
పైసలు ఏడి వస్తాయి ఆ పైసలు.
అరే ఇది వెనకాల ఎవరు ప్రతి ఒక్కరికి కొన్ని పిఎస్ కోది.
వాడు ఇవ్వకపోయింది అనుకో.
ఇప్పుడు మనల్ని మోసం చేసాం అనుకో.
లేపుతలేడన్న ఫోన్ ఆయన.
ఫోన్
పైసలు ఫస్ట్ పైసలు.
నెంబర్ చెప్పు బ్రో.
9 28
అన్నా, 2 లక్షలు ఒకటేసారి పోవన్నా.
అదే అదే.
చూసాం ఎట్లా ఆదాయం మంచి మంచి హ్యాకింగ్లు ఉంటాయి.
50,000 కొట్టు ఫస్ట్.
ఇంత పెద్ద దందా చేస్తున్నారు.
2 లక్షలు ఇచ్చేదాకా ఆయన ఇంటికి కూడా పోడుగా.
కొట్టేసిన చూడన్న.
నీ ఫోన్ పెట్టుకో.
2 లక్షలు కొట్టేదాకా కూడా ఇంటికి పోడుగా.
ఫోన్ పెట్టుకో. నేను పిఎస్ కాస్తా.
పిఎస్కి ఇచ్చేద్దాం.
పిఎస్కి ఇచ్చేద్దాం.
ఇచ్చేసి మాట్లాడదాం.
దా.
సో గైస్, ఇప్పుడు చూసిరు కదా మీరు, ఇట్లాంటి స్కామ్లు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్క సోర్స్లో అవుతుంది. దయచేసి మీ అందరూ అవేర్నెస్ ఉండాలని చెప్పి మేము చేసిన ఈ వీడియో. లేకపోతే మేము కెమెరా ఏం ఉండకుండా కూడా మేము చేయొచ్చు. కానీ ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, మాతోని ఎంత అయితే అంతవరకు అతనికి పైసలు ఇచ్చినాం. ఇంకా మిగతా బ్యాలెన్స్ పైసలు ఏమైతే ఉన్నాయో పిఎస్లో అప్ప చెప్పినాం అతన్ని. మేము లా ప్రకారం వెళ్ళి అతనికి మొత్తం న్యాయం అయ్యేలాగా మేము చూసుకుంటాం. దానికోసం ఇంకా ముంగటికి ఎంత దూరం అయినా వెళ్ళిపోతాం. దయచేసి మీ టాలెంటే మీకు ఏ పైసా పెట్టినా అది ఎక్కువ రోజులు ఉండదు.
ఈ వీడియో గిట్లా పెట్టకపోతున్నాయి ఎందుకంటే ఈయన మోసపోయినట్టు ఇప్పుడు మీరు ఎవరికి చెప్పుకోలేరు, ఇంట్లో చెప్పుకోలేరు, అట్లా దోస్తులకు చెప్పుకోలేరు.
ఇంకెవ్వరు కావద్దు,
చాలా మంది సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు.
సూసైడ్ చేసుకుంటున్నారు.
మీరు చూస్తురు ఏంటంటే మెయిన్ కీ రోల్ ఏంటంటే ఇట్లాంటి దాంట్లోకి నమ్మకండి. ఇట్లా ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురాని, మేము ఎంత డేర్ చేయనికైనా రెడీ.
మేము ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాం.
మిమ్మల్ని పెట్టుకొని నేను వీడియో కొట్టి ఇవి పెడతా నేను.
నీలాగా తగ్గకుండా ముందుకెళ్తా ఉంటే నాలాగా నెగ్గట.
సో గాయస్, ఇప్పుడు అతను విందాం మనం.
ఇంకోటి చాలా చాలా thanks మన సాయన్నకి ఇంత హెల్ప్ చేసినందుకు.
శశాంక్కి చెప్పు, వంశీకి చెప్పు, నాదేం లేదు.
అట్లా ఏం లేదు, అన్నకు చెప్తే మాకు చెప్పినట్టు అట్లా ఏం లేదు.
అందరికి thanks. అందరూ అన్న వాళ్ళు వచ్చి నాకు హెల్ప్ చేసినారు.
ఏమొద్దు, పైసలు వస్తే
ఇట్లాంటి స్కామ్స్ అవుతున్నాయని మీరు గిట్ట జాగ్రత్తగా ఉండండి. మీరు గిట్ట జాగ్రత్త చూసి నమ్మి పైసలు ఇవ్వండి.
ఫస్ట్ పైసలు రాగానే
పైసలు కూడా అవసరం లేదు గాయస్ అని అడిగితే మీ ఓన్ టాలెంటే మీకు అది ఎప్పటికైనా. మీ టాలెంట్ ఎవ్వరు గుంజుకోలేరు. ఏం చేసినా మన కష్టంతో మనం చేసుకోవాలా. దయచేసి ప్రతి ఒక్కరు చూసి జాగ్రత్తగా ఉండండి. చలో రైట్.
మళ్ళీ 100 దగ్గర పడతా ఎవరు పోకు పైసలు.